V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ప్రెసెంట్ ఇక్కడ ఆక్సిజన్ టవర్ దగ్గర నడుస్తున్నటువంటి అనిల్ ఆ మనస్తాపం చెంది పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి మిగతా డెలివరీ బాయ్స్ అంతా కూడా ఇక్కడ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మా కళ్ళ ముందు పిల్లని కొట్టి చంపేశారండి.
అతని మాట దారుణం.
నాకు తెలియదు ఆ పిల్లడు ఎవరో నాకు తెలీదు, కానీ కన్నాను కదండి, నాకు తెలుసా కడుపు కదా.
అంటే బట్టలు ఫుల్ ఇప్పేసి డాయర్ ఒకటి ఉంది.
ప్యాంటు రిమూవ్ చేశారు. మేము బయట ఉన్నాం. బయట ఉంటే అబ్బాయి ఫాస్ట్ గా
షర్టు ప్యాంటు ఇప్పి మరీ కొట్టారు అబ్బాయి.
పనోళ్ళని అంత చిన్న చూపు చూస్తారు వాళ్ళు. వాళ్ళ దగ్గర డబ్బుంటే ఉండొచ్చు.
ప్రెసెంట్ ఇక్కడ ఆక్సిజన్ టవర్ దగ్గర నడుస్తున్నటువంటి అనిల్ ఆ మనస్తాపం చెంది పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి మిగతా డెలివరీ బాయ్స్ అంతా కూడా ఇక్కడ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ సెక్యూరిటీ దగ్గర మనకి ఒక పేపర్ కనిపించింది. ఇది ఎప్పుడు రాశారు ఏంటి అంది పోలీసులే నిగ్గు తేలా తేల్చాల్సిన అవసరం ఉంది. బట్ డేట్ మాత్రం ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు అని ఉంది. నేను అనగా అనిల్ అని నేను delivery boy కింద పని చేస్తున్నాను. నేను two nine one four flat number దగ్గర delivery ఇవ్వటానికి వచ్చి వాళ్ళ ఇంటి అమ్మాయితో, ఇక్కడ అమ్మాయి అని ఉంది, మేడ్ అని కూడా లేదు. వీళ్ళు చెప్తుంది ఇక్కడ పని మనిషితో సరిగ్గా రిప్లై ఇవ్వలేదు కాబట్టి ఆమె వెళ్ళి ఓనర్ తో చెప్పింది అని వీళ్ళు త్రూ వాయిస్ చెప్తున్నారు. బట్ ఇక్కడ రిటర్న్ గా వచ్చి వాళ్ళ ఇంటి అమ్మాయితో సరిగ్గా మాట్లాడలేదు. ఆమె వెళ్ళి ఇంటి ఓనర్ కి చెప్పింది. ఆయన గది నుండి బయటకు వచ్చి నా నీకు సరిగ్గా ట్రైనింగ్ ఇవ్వలేదా అని అడిగారు. ఇక్కడ ఆ నేను బయటకు
బయటకు రండి కొట్టుకుందాము అని. అదే మేడం,
అస్సలు తెలుగు కూడా అర్థం అవటం లేదు. ఆయన అసలు ఇది అనిల్ రాశాడో లేదో కూడా మనకి తెలియదు. బట్ సెక్యూరిటీ గార్డ్ ని ఈ delivery boy నిన్న ఎన్ని గంటలకి ఇక్కడ delivery ఇవ్వటానికి వచ్చాడు, ఏ ఫ్లాట్ దగ్గరకు వచ్చాడు, ఎవరు అతన్ని చితక్ కొట్టారు, అవమానపరిచారు అని మనం క్వశ్చన్ చేయగా మీడియా మీడియా అంతా ప్రశ్నించగా ఈ పేపర్ అయితే వాళ్ళు ఇచ్చారు. సో ఇది కూడా అతను ఎలా రాశాడో నాకు కూడా అర్థం కావటం లేదు. ఇక్కడ ఒకసారి మీకు అర్థం అవుతుందా?
అంత అంత అవమానం జరిగినప్పుడు ఈ రైట్ హ్యాండ్ రైటింగ్ అయితే ఏ మనిషికి రాదు,
ఎస్, ఇది ఒకవేళ
ఎంత బాగా రాదు,
ఇంత బాగా రాదు,
ఇక్కడ బేసిక్ నాలెడ్జ్ ఒకటి కావాలి.
ఏడ్చుకొని బాధలో ఉన్నాడు, ఎంత స్టోరీ రాస్తాడండి.
ఒకవేళ ఒక ఒకవేళ
రాయలేడు.
మళ్ళీ చెప్తారు, ఇది ఇప్పుడు రాసుకుని వచ్చినట్టు ఉంది ఇది.
ఇక్కడ మనకి కొన్ని డౌట్స్ రేజ్ అవుతున్నాయి. ఒకవేళ అతను ముందే కొడతారు అని తెలిసి ఇది రాసిచ్చాడా, లేకపోతే కొట్టిన తర్వాత కూడా అతనికి ఇంత రైటింగ్ రాసి అంత ఓపిక కూడా వచ్చిందా? ఇక్కడ ఇది ఒకటి డౌట్ అయితే అందరికీ రేజ్ అవుతుంది. మినిమం కామన్ పీపుల్ కి కూడా ఈ డౌట్స్ అన్ని రేజ్ అవుతున్నాయి. ఇక్కడ ఒకసారి తెలుగు మీకు ఏమైనా అర్థమైతే ఇక్కడ నుంచి చెప్పగలరా?
అదే ఆ ప్లాట్ లో రాసినోడిది, ఆ కాడికే చదవమను.
ఇక్కడ కేసు కూడా పెడతాను అన్నారు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ కట్ అవుతోంది. ఇక్కడ బయటకు రండి కొట్టుకుందాము అనే సంథింగ్ అని, బయటకు రండి కొట్టుకుందాము అని నేను అన్నాను అని delivery boy రాసినట్టు.
కొట్టుకుందాము అని.
కేసు కూడా పెడతాను అన్నాను, బెదిరించాను, ఏమి మా ఏం మాట్లాడుతున్నావని అడిగి మెట్ల ద్వారా బయటకు గేట్ దగ్గర వచ్చిన సెక్యూరిటీ, వెయిట్ వెయిట్ ఇక్కడ మనం ముందు లెటర్ మీద ఫోకస్ చేద్దాం. సెక్యూరిటీ నన్ను ఆపారు, గేట్ దగ్గర కూడా తిరగబడ్డాను. సెక్యూరిటీ మేనేజర్ వచ్చి తప్పు అని నన్ను మందలించారు. ఆ నేను చేసిన తప్పు అని క్షమాపణలు అడిగాను. ఇంకా ఎప్పుడు ఇలా తప్పుడు చేయనని ఆ చెప్పుకున్నాను. ఇట్లు అనిల్ అంట. ఆ ఇక్కడేమో ఎయిట్ నైన్ వన్ నైన్.
అంత కేసున్నాడు అయితే సూసైడ్ ఎందుకు అక్క
అసలు ఎక్కడ కూడా ఇక్కడ కామన్ పబ్లిక్ చెప్తా ఉన్నారు ఆ అబ్బాయిని తీవ్రంగా కొట్టారు, అవమానపరిచారని. బట్ ఇక్కడ ఎక్కడ కూడా ఆ ఓనర్ అతన్ని కొట్టినట్టు కానీ ఏమి రాయలేదు. ఆ, దానికి తోడు చాలా టెక్నికల్ గా ఉంది, చాలా టెక్నికల్ గా ఉంది ఇది.
ఇంకోటి చూడక్క, ఒక విషయం, అంత తెగించినోడు అయితే అక్కడే కొడతాడు అక్క, బయటికి రా చూసుకుందాం అలా డైలాగ్ చెప్పడు ఇందులో.
రావి కమతం మండలం, నర్సీపట్నం జిల్లా, నర్సీపట్నం జిల్లా అని ఉంది.
ఏమైందో మాకు తెలియదండి. మేము పన్నెండు నుంచి పావుతక్కువ పన్నెండుకి బయటకు వస్తున్నాను.
ఎప్పుడు
నిన్న మధ్యాహ్నం పావుతక్కువ పన్నెండుకి నేను బయట నుంచి వస్తున్నాను. వస్తుంటే ఆ అబ్బాయిని అక్కడ కొడుతున్నారు. అక్కడ అబ్బాయి ఇలా ముడుచుకుపోతున్నాడు. సరే నేను పట్టించుకోలేదండి, ఎందుకు అనేసి ఎందుకు కొడుతున్నారని పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే బయటికి వెళ్ళిపోయాక ఒక పదిహేను మంది ఆడవాళ్ళు ఉన్నాం. మొన్నే చిన్న ఇష్యూ జరిగింది కదండి, అప్పుడు తను అన్నది అడుగుదాము, ఆవిడికి అలాగే కాలు ఇరిగిపోయింది కదా, అలా ఎలా మనం ఊరుకుంటాము, వర్క్ చేస్తుంది కదా మేడం, అలా అడుగుదాం అన్నాం.
ఆవిడ ఒక ఫ్లాట్ లో వర్క్ చేస్తుంది కదా.
సరే అనేసి మేము వచ్చామండి. సెక్యూరిటీలు ఎందుకమ్మా ఇక్కడ మీరు గొడవ చేస్తారా అన్న. సార్ మేము గొడవ చేయడానికి కానీ మేము హైలైట్ చేయడానికి మేము రాలేదండి, ఎందుకు అబ్బాయిని కొడుతున్నారు అంటే పని మనిషిని అంట ఏదో అన్నాడని అన్నారు. సరేనండి పని మనిషిని అంటే అనొచ్చేమో, మాకు తెలియదు, మేము వినలేదు కాబట్టి. కానీ సార్ కొట్టకండి సార్, మీరు కంప్లైంట్ ఇచ్చేయండి, మీరు కంప్లైంట్ ఇస్తే పోలీసులు కొడతారు, ఆ పోలీసులు ఏదో చెప్తారు కదా సార్, మీరెందుకండి కొట్టి చెడ్డ అయిపోతారు. చాలా ఘోరంగా కొట్టారండి.
మీరు చూసారా?
నేను చూశానండి, మేము అందరినీ చూసాం, మేము చూసాం, మేము అందరినీ చూసాం, కొట్టారు.
మేము
ఎంత వయసు ఉంటుంది ఆ అబ్బాయికి?
ఆ అబ్బాయికి ఒక ఇరవై ఇరవై రెండు అంతే.
ఇరవై సంవత్సరాలండి
అయితే నేను
Delivery boy.
delivery boy ఏంటి దండం పెట్టారండి ఇది
delivery boy అంట. అయితే సార్ మేము అన్నాం, సార్ కొట్టకండి సార్, మొన్నే ఒక అమ్మాయిని కొట్టారు, అమ్మాయి దిక్కుమాలది అయిపోయింది, కాలు చెయ్య ఇరిగిపోయి అమ్మాయి ఇది అయిపోయింది సార్, కొట్టకండి సార్ అనేసి అన్నాం. అనేసి మేము వెళ్ళిపోయామండి. తర్వాత వాళ్ళు వీళ్ళు మాటలు చెప్తున్న బట్టలు ఇప్పేసి కడ్రాయర్తో బయటికి పంపించారటండి.
అర్రే,
ఆ బట్టలు ఎక్కడ చివరిని వేసుకున్నాడు పాపం.
అది బట్టలు ఇప్పేస్తే ఆ అబ్బాయి చాలా అవమానంగా, ఒక ఆవిడ అన్న అన్నదండి, ఆ అబ్బాయి అవమానం తట్టుకోలేక కానీ చా
చాలా టూ మచ్.
కానీ చాలానండి ఇలా దాచేసాడు, ఇలా దాచుకున్న
ఏంటి సరేనండి తప్పు చేశారు, తప్పు చేస్తే మీకు పోలీసు అన్న వ్యవస్థ ఉంది కదా, ఇలా మనుషులు చంపేయడం ఏంటండి?
చాలా తప్పది. నేను మీద నాకు ఏడుపు వచ్చింది నాకు.
ఒక ఇరవై ఏళ్ళ కుర్రోడిని అట్లా బట్టలు ఇప్పించి
మేడం అలా కాదండి, అందులో ఆ రూమ్ లో తీసుకుని వెళ్ళిపోయారు.
మేడం అసలు
ఆ రూమ్ లోకి తీసుకుని వెళ్ళిపోయారు. ఆ రూమ్ లో తీసుకుని వెళ్ళిపోయి బట్టలు బట్టలు ఇప్తావా బట్టలు ఇప్తావా ఇప్పవా అనేసి అంటున్నారు. అంటే బట్టలు ఫుల్ ఇప్పేసి డాయర్ ఒకటే ఉంది అండి సార్ వదిలేయండి సార్, సార్ వదిలేయండి అని కళ్ళు మూసుకొని మెల్ల దాచుకుంటున్నారు, పిల్లలు అందరూ ఉన్నారు కదా అనేసి.
అయ్యో,
అయినా రూమ్ లోకి వెళ్ళి మరి లోపలికి వెళ్ళి కొట్టారు అతను. అయినా ఆగలేదండి. కర్ర మాట ఎలా గిరిపిందే సార్, ఎలా కొట్టారు, మేము పేటలను చూస్తాం, మేము మీ చొవ్వంటి రక్తము అవి వచ్చేసాయి, మాకే బాధ అనిపించింది అండి. కానీ ఈ రోజు ఏమో బట్టలు ఎక్కడ వేసుకున్నారు అనుకో ఇప్పుకొని అలా బట్టలు బయట అలా ఆ లైన్
బయట ఎవరు ఇచ్చారంట.
అంటే ఇక్కడ పని చేయడానికి వచ్చే వాళ్ళకి టార్చ్ చూపించి
సందులోని వచ్చాం. టార్చర్ టార్చరేనండి, టార్చరే అంటే అందరూ కాదండి, అందరూ కాదు.
టార్చర్ ఉంది. మా పిల్లలు కూడా delivery బాయ్లే మేడం, మేము పనులకు వస్తాం, మా పిల్లలు
బాయ్ అయినా అతను గౌరవంగా బ్రతుకుతున్నాడు కదా.
కష్టపడుతున్నారు కదండి. ఆ పిల్లలు చచ్చిపోయారంటే నిజంగా అలా జరుగుతుందంటే మేము నిన్న ఇక్కడ నుంచి కదలమండి.
అందరూ కాదు, బాగానే ఉంటారండి.
మా కళ్ళ ముందు పిల్లల్ని కొట్టి చంపేశారండి.
అతని మాట దారుణమండి అసలు.
నాకు తెలియదు ఆ పిల్లడు ఎవరో నాకు తెలీదు, కానీ కన్నాను కదండి, నాకు తెలుసు ఆ కడుపు కోత ఎంత బాధ అనిపిస్తుందో నిన్నటి నుంచి.
అదే కన్నాం కదా మాకు తెలియదా?
ఆ పిల్లడు చచ్చిపోయాడని తెల్లవారు విన్నాను మేడం, నాకైతే ఇంక మనసు మనసులో లేదండి. పిల్లడు సార్ దండ పెడతాను వదిలేయండి, దండ పెడతాను వదిలేయండి అని
మీరు చూసారా?
మామూలుగా వచ్చాము సార్ కంప్లైంట్ ఏది ఇచ్చిండి అంటే మీకు ఎందుకు మీరు వెళ్ళిపోండి మేము చూసుకుంటాం అనేసి అంటే అలాగ వదిలేస్తారు అనుకున్నాము మేడం. బిడ్డ చచ్చిపోయాడు అన్నండి
మీ కళ్ళ ఎదుటే కొడుతున్నారు.
కొట్టారండి, మా కళ్ళ ఎదుటే కొట్టారండి.
కొట్టారు. అయితే ఏదో కొన్ని తప్పు చేసాడో దెబ్బ రెండు దెబ్బలు కొట్టి వదిలేస్తారు అనుకున్నాం కానీ పిల్లోడు ప్రాణం మీదకి వస్తుంది అనుకోలేదమ్మ. లేకపోతే నిన్న నిలబడి సార్ అలక్కోదు ఎలాగని నిలబడి వాళ్ళకి మాట్లాడుకుందాం.
నిలబడిపోదు మేడం, ఆ కళ్ళు పోయినా పర్వాలేదు.
సెక్యూరిటీ గార్డులతో కొట్టించారా లేకపోతే ఎవరు?
ఆయనే కొట్టారండి, సెక్యూరిటీలు కొట్టలేదండి.
ఆయనండి తప్పు, వాళ్ళ వాళ్ళు కొట్టలేదు.
సెక్యూరిటీలు ఎవ్వరూ చెయ్యలేదు, ఆ సార్ ఒక్కలే కొట్టారు మేడం.
ఆ సారి కొట్టారండి సార్ ఒక్కలే
సెక్యూరిటీలు ఎవ్వరూ చెయ్యలేదు.
వచ్చిన అందరినీ ఆపేశాడు అతను.
ఎవరు ఆయన? ఎవరు
ఫ్లాట్ నంబర్ మాకు పెద్ద ఐడియా లేదండి, అదే కదా మనం పని
కానీ ఈ ఆక్సిజన్ టవర్ లో ఒక ఓనర్.
ఆ ఓనర్ ఒక్కలే, ఓనర్ ఒక్కలే
ఓనరు. ఆ ఫ్లాట్ నెంబర్ మాకు ఐడియా లేదు అసలు, అతన్ని ఎప్పుడు మేము చూడలేదండి. ఆ సెక్యూరిటీ గార్డులు అయితే ఎవరు కొట్టలేదండి.
కొట్టలేదండి.
ఆ ఎందుకంటే మేము వాళ్ళ మీద అనవసరంగా మేము చెప్పకూడదు, అందుకని వాళ్ళు చెయ్యలేదు.
ఎవరు రానకుండా
వాళ్ళు కూడా వెళ్ళారు కానీ పాపం చెప్తున్నారేమో మరి, అతను ఇంక వినట్లేదు.
అమ్మ, తల్లి మనసుగా మీరు చెప్తున్నారు, బాధపడుతున్నారు.
ఇక్కడ సార్ కొంతమంది సార్లు వచ్చి
ఎవరు కన్న బిడ్డ అయినప్పటికీ కూడా వాళ్ళంతా పాశవికంగా పైశాచికంగా ప్రవర్తించడం తప్పు కదా.
మరి తప్పు నేరం అనేది మా లాంటి వాళ్ళు మేమే అనగలమా చెప్పండి?
ఇప్పుడు అంత వాటి
కానీ వదిలేస్తారు అనేసి అనుకున్నాం మేడం.
ఉంటారండి తల్లిదండ్రులు. అది చాలా వరస్ట్ అండి. అలా అంత వరస్ట్ గా ప్రవర్తించకూడదు వాళ్ళు. అడ్డుకున్న వాళ్ళకి కూడా పక్క పంపించేస్తారు కూడా. నేను ఒకసారి ఒకసారి అమ్మాయిని కూడా అలాగే కొట్టారు.
అడ్డుకోవాలి
ఇది రెండోసారి అండి ఇది ఇలాగా.
అవును, మీరు అప్పుడు కవర్ చేయాలి.
అది ఎంతవరకు కరెక్ట్ అండి? పని వాళ్ళని అంత చిన్న చూపు చూస్తారు వాళ్ళు. వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే ఉండొచ్చు, ఎవరి దగ్గర డబ్బు ఉంటుంది, అది డబ్బుతో సమస్య కాదండి, మంచితనం. మాకు జరగకే కదండి, మాకు జరగకే కదా వస్తున్నాం, జరిగితే మేము రాం కదండి.
బట్టలు
మరీ అంత వరస్ట్ గా ప్రవర్తించకూడదండి.
అయినా బట్టలు ఇప్పించి నడి రోడ్డుపై కొట్టడం ఏంటి?
అలా కొట్టడం ఏంటండి? పోనీ ఆ అబ్బాయిని అడగాలి కదా, ఏం చేసావు బాబు పైకి వెళ్ళావు కదా, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అది మేము ఇరవై ఇరవై ఏడులో చేస్తాము, అది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వాచ్మెన్ అడిగితే చెప్తానండి వాళ్ళు ఎవరనేది, వాళ్ళు తెలుస్తుంది కదా.
చాలా దారుణం.
చాలా దూరం కదండి.
వల్ల ఇప్పుడు అందరూ తడుస్తున్నారండి.
గేట్ క్లోజ్ చేసేస్తున్నారు. ఆ పర్సన్ ఎవరైనా మీతో ఇలాగే డైరెక్ట్ ఇంటర్వ్యూ ఇచ్చా అనుకోండి, వాళ్ళు నెక్స్ట్ డే నుంచి వాళ్ళ మీద గ్రజ్ పెట్టుకొని వాళ్ళని అలో చేయనివ్వట్లేదు.
ఎవరు వీళ్ళు మనుషులు హింసించడానికి అసలు?
అసలు ఏ ఏం జరుగుతుంది మేడం? అసలు ఈ delivery అబ్బాయి సరే రూట్ గా మాట్లాడాడు, దానికి సెక్షువల్ హెరాస్మెంట్ కేసు పెట్టుకోండి, ఏదైనా చేసుకోండి.
ఇప్పుడు సెక్యూరిటీ కోసం పోలీసులు తెప్పించుకున్న వాళ్ళు ఒకవేళ అబ్బాయి తప్పు చేస్తుంటే పోలీసులు
ఆ మేడం తప్పు జరిగిందనే విషయం కూడా ఎవరికి తెలియదు మేడం. అబ్బాయి ఏం మాట్లాడాడో కూడా మాకేం తెలియదు. ఫ్లాట్ ఓనర్ కి, మెయిడ్ కి, ఆ పర్సన్ కే తెలుస్తుంది. పెద్ద పెద్ద అరుపులు వేసుకుని కింద వరకు వచ్చారు. కిందకు వచ్చిన తర్వాత మేము వచ్చినప్పటికీ అక్కడ కంటిన్యూగా కొడుతున్నాడు, ఆ అబ్బాయి ఇచ్చేసుకుంటున్నాడు, కవర్ చేసుకుంటున్నాడు. దాని లాస్ట్ గా షర్ట్ ప్యాంటు రిమూవ్ చేశారు. మేము బయట ఉన్నాం. బయట ఉంటే ఆ అబ్బాయి ఫాస్ట్ గా
షర్టు ప్యాంటు ఇప్పి మరి కొట్టారు అబ్బాయిని.
కొట్టిన తర్వాత విప్పారా లేదో మాకు బయట పంపించేశారు మేడం. తర్వాత ఆ అబ్బాయి మేము అడుగుతాం, మెయిడ్ తో పాటు మేము ఉండి అడుగుతున్నాం, బయట పంపించారు. బయట పంపించారు, అక్కడ వెయిట్ చేస్తున్నాం. వెయిట్ చేస్తుంటే మీకు ఏట్రా సంబంధం, బయటికి వెళ్ళిపోండి అన్నారు. అక్కడికి వెళ్ళిపోయాం, కొంచెం ముందుకెళ్ళి వెయిట్ చేస్తున్నాం.
ఏంటంటే నడి రోడ్డు పైన కొట్టినప్పుడు కామన్ పబ్లిక్ అడుగుతారు కదా ఎవరైనా.
అడిగితే ఆ అబ్బాయి ఈ కాంపౌండ్ వాల్ కాదు, మీకు ఏం సంబంధం లేదు, మీరు బయటికి వెళ్ళిపోండి, మీ ఆ ఏం చేశాడో మీకు తెలుసా, మెయిడ్ తోటి ఎలా రూడ్ గా మాట్లాడాడో మీకు తెలుసా అన్నారు ఫస్ట్ ఆయన. అని అంటే అలా కాదు సార్, మేము పబ్లిక్, ఏం జరిగిందో మీరు తీసుకోవడం ఎందుకు, అదేదో లా అండ్ ఆర్డర్ ప్రకారం తీసుకుంటారు కదా, కంప్లైంట్ ఇచ్చాను సార్ అనేసి అంటే మేము అది కూడా ఇస్తాము, నువ్వు ఏం చేస్తావు నువ్వేం చేస్తావు అని చెప్పి ఆ అబ్బాయిని తోసేసి మళ్ళీ లోపల పిలిపించేసి లోపల తీసుకెళ్ళి కొట్టేసి షర్టు ప్యాంటు ఇప్పేసి కాళ్ళు చేతి షర్టు ప్యాంట్ అన్ని ఇప్పించేశాడు. మా ఇప్పించేస్తే అబ్బాయి బయట ఫాస్ట్ గా టూ ట్వంటీ ఏమో అనుకుని మా బ్రదర్ బయట నుంచి చూస్తున్నాడు. చూస్తుంటే ఫాస్ట్ గా ఒక white colour, white and brown, మీ సీసీలో కూడా చెక్ చేయండి, షార్ట్ సేమ్ నాలాంటి షార్టే. అబ్బాయి ఫాస్ట్ గా వచ్చి పట్టుకొని ఇంక వెళ్ళిపోయాడు అబ్బాయి. ఇంక అసలు ఆ అబ్బాయికి మాట్లాడడానికి లేదు, ఏం లేదు అసలు.
నిన్న జరిగిన సిచ్యువేషన్ కి అబ్బాయి మనస్తాపం చెంది
అప్రాక్సిమేట్లీ అయితే మాత్రం ఈ విషయం ఆ అబ్బాయి దీని మీదే చనిపోయాడు విషయం అయితే తెలియదు మేడం. నిన్న జరిగిన ఇన్సిడెంట్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ షూర్, మేము ఆన్ సీన్ లో ఉన్నాం కాబట్టి మేము చెప్తున్నాం. దీనికి ప్రీవియస్ గా కూడా సేమ్ అదే పర్సన్ ఒక నియర్లీ వన్ ఇయర్ బిఫోర్ కూడా same Swiggy or Zomato person ఆ అబ్బాయిని ఇదే స్పాట్ లో కొట్టారు మేడం. ఏం లేదు, అబ్బాయి వాయిస్ ఏదో రేస్ చేసే లేడీస్ తో వాయిస్ ఏదో రేస్ చేశారు అనే విషయం ఆయన చెప్పారు. జస్ట్ అక్కడి నుంచి ఫ్రాక్షన్ ఆఫ్ ఇక్కడికి వచ్చాడు, నువ్వేనారా delivery, నువ్వేనారా నా ఫోన్లో మాట్లాడేది, అలా మాట్లాడతావు అని చెప్పేసి కంటిన్యూగా ట్వంటీ స్లాబ్స్ మేడం. అబ్బాయి పెట్టుకోవడానికి లేదు, చాయిస్ లేదు. పక్కన నేను డో బుక్లో ఎంటర్ చేస్తున్నా. యాక్చువల్లీ మేము delivery పర్సన్స్ పైకి వచ్చేటప్పుడు మేము ఎంట్రీ చేయాలి, ఎంట్రీ చేస్తున్నాము, కొట్టేస్తున్నాడు, ఎవరు ఆపట్లేదు, ఆపేసి ఎవరికి ఇవ్వట్లేదు, కర్ర పట్టుకుంటున్నాడు, కొడుతున్నాడు.
delivery బాయ్స్ అయితే అంత చులకన.
మేడం మీకు ఇక్కడ రూల్స్ తెలియదు మేడం. ఫ్లాట్ ఓనర్స్ లిఫ్ట్ మేము యూజ్ చేయకూడదు, ఇక్కడి నుంచి వెళ్ళకూడదు, కింద నుంచే వెళ్ళాలి. వాళ్ళ ఫ్లాట్ ఓనర్ ఒకవేళ ఓనర్స్ లిఫ్ట్ యూజ్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్.
లోపల సీసీల్లో నుంచే మమ్మల్ని పిలుస్తారు, కోఆర్డినేట్ చేస్తారు, ఎందుకు ఎక్కారు, బయటకు వచ్చి ఇక్కడ ఆపేస్తారు, మా సెల్ఫీ వీళ్ళకి పంపిస్తారు, వీళ్ళు వీళ్ళు మమ్మల్ని ఆపుతారు, మళ్ళీ ఎఫ్ఎం దగ్గర తీసుకెళ్తారు.
కోఆర్డినేటింగ్ ఉంది.
అదొక పెద్ద సీన్. సార్ మా ప్రాబ్లం ఇది అని మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు మాకేం మా ప్రాబ్లం అయితే సాల్వ్ చేయలేదు. ఇది మాకనే కాదు మేడం, మెయిడ్స్కి ప్రాబ్లం ఉంటుంది. బట్ మేము సర్వీస్ లిఫ్ట్ యూజ్ చేసే లిఫ్ట్లో కుక్కలు తిప్పుతారు, ఇంటీరియర్ వర్క్ జరిగితే చెత్త తీసుకెళ్తారు, అన్నీ చేసుకుంటారు. బట్ మేము వాళ్ళ వాళ్ళ ఓనర్స్ లిఫ్ట్ మాత్రం యూజ్ చేయకూడదు. మేము ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేస్తున్నాం కానీ మరి దాని విషయాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. లేదు మీరు కిందకు వచ్చేసి delivery తీసుకోండి అనేసి అంటే అసలు డెలివరీయే చేయొద్దు, మీరు వెళ్ళిపోండి కావాలంటే అనేసి ఎన్నోసార్లు టూ త్రీ delivery పర్సన్స్ని కూడా పంపించిన రోజులు ఉన్నాయి. అది మేడం ఇది నిన్న జరిగిన ఇన్సిడెంట్ అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్.